రీఫైనాన్స్ చేస్తుంది అన్నమాట. ఏపీ ట్రాన్స్కో ఫైనాన్స్ డైరెక్టర్ మరియు ఏపీపీ ఏపీపీసీసీ సభ్యుడు చేసిన అభ్యర్థన మేరకు వారి సీసీ లిమిట్లను కొన్ని నిబంధనలతో సద్వినియోగం చేసుకునేందుకు ఏపీ డిస్కామ్స్కు State Bank of India commercial branch Vijayawada తరఫున ఏపీఈపీడీసీఎల్కు ఆరు వందల కోట్లు, ఏపీసీపీడీసీఎల్కు వంద కోట్లు, ఏపీఎస్పీడీసీఎల్కు రెండు వందల కోట్లు మరియు A P E P D C L Union Bank of India Mid Corporation branch Vijayawada తరఫున రెండు వందల యాభై కోట్లు, మొత్తం పదకొండు వందల యాభై కోట్ల మొత్తానికి ప్రభుత్వ హామీని అందించేందుకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ధర్మవరం ప్రాంతంలో మెగా హ్యాండ్లూమ్ క్లస్టర్ ఏర్పాటుకు ధర్మవరంలోని మార్కెట్ యార్డ్ ప్రాంగణంలో ధర్మవరం గ్రామంలోని సర్వే నెంబర్ అరవై ఐదులో తొమ్మిది పాయింట్ ఎనిమిది నాలుగు సెంట్ల ప్రభుత్వ భూమిని మార్కెటింగ్ శాఖ నిర్ణయించిన దాని ప్రకారం ధర ప్రకారం నెలకు నిర్ణయించిన దాని ప్రకారం నెలకు పదివేలు స్థిర అద్దె చెల్లింపుతో ఇరవై ఐదు సంవత్సరాలు యాజమాన్య హక్కులు బదిలీ చేయకుండా హ్యాండ్లూమ్ శాఖకు అద్దెకిచ్చే ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. ఇరవై రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్ సీజన్లో వరి ప్రొక్యూర్మెంట్ ఆపరేషన్ల కోసం A P State Civil Supplies Corporation Limited Vijayawada వారికి నిధులను బదిలీ చేయడానికి ఎన్సిడిసి నుంచి ఏపీ మార్క్ఫెడ్ ద్వారా ఐదు వేల కోట్ల వర్కింగ్ క్యాపిటల్ లోన్ పొందేందుకు గ్యారంటీ కమిషన్ ఫీజు రాయితీతో ప్రభుత్వ గ్యారంటీని పొందేందుకు జీఓఎంఎస్ నెంబర్ ఫిఫ్టీ సిక్స్ ద్వారా జారీ చేయబడిన ఉత్తర్వులను ధృవీకరించేందుకు చేసిన ప్రతిపాదన రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు నుంచి అమలులోకి వచ్చిన అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి ఆర్థిక సహాయం అందించేందుకు G O M S number thirty three agriculture and marketing ద్వారా జారీ చేయబడిన ఉత్తర్వులను ధృవీకరించేందుకు చేసిన ప్రతిపాదనకు రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే ఇరవై వేల రూపాయలు, దాంట్లో పద్నాలుగు వేల రూపాయలేమో స్టేట్ గవర్నమెంటు, ఆరు వేలేమో సెంట్రల్ గవర్నమెంట్. గతంలో కేంద్ర ప్రభుత్వం లీజ్ ఫార్మర్స్కి ఇవ్వదు. ఈ ఏదైతే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఏదైతే ఉందో రా కౌలు కౌలు రైతులకి ఇవ్వదు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వం మళ్ళీ కాకుండా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేలు ఆ కేంద్ర ప్రభుత్వం వాటాను కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరించి కౌలు రైతులకు చెల్లించే కార్యక్రమం కూడా చేస్తుందని చెప్పేసి మనం చేస్తాను. గతంలో ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఇవ్వదో దాన్ని వదిలేసి కేవలం రాష్ట్ర ప్రభుత్వ వాటాను మాత్రమే ఇచ్చారు. బట్ ఈ ప్రభుత్వం మాత్రం కేంద్ర ప్రభుత్వ వాటాను కూడా రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఖరీఫ్లో కనీస మద్దతు ధర కింద వరి ప్రొక్యూర్మెంట్ ఆపరేషన్ల కోసం vice chairman and managing director civil supplies కార్పొరేషన్కు ప్రభుత్వ గ్యారంటీ గరిష్ట పరిమితిని ముప్పై తొమ్మిది వేల కోట్ల నుంచి నలభై నాలుగు వేల కోట్లకు పెంచేందుకు చేసిన ప్రతిపాదన రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. ఇది దీనికి కారణం ఏంటంటే ఈ ప్రభుత్వం రైతు నుంచి సేకరించిన ధాన్యానికి వెంటనే ధర చెల్లించాలి, వెంటనే సొమ్ము చెల్లించాలి అనే ఆలోచనతో ఏదైతే ప్రభు పనిచేస్తుందో, గతంలో కూడా గత సంవత్సరం కూడా ఇరవై నాలుగు గంటలు నలభై ఎనిమిది గంటల్లో రైతుకి డబ్బులు ధాన్యం సరఫరా చేసిన ఇరవై నాలుగు గంటల్లో ధర చెల్లి డబ్బులు చెల్లించిన ప్రభుత్వం కేవలం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాను. చివరిలో ఒక ఐదారు వందల కోట్లు కొంత ఆలస్యం జరిగింది. సో ఈసారి ఆ ఆలస్యం కూడా జరగకోకుండా ఇంకా మెరుగైన పేమెంట్స్ విధానాన్ని తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ నిర్ణయం తీసుకురావాలని చెప్పేసి నేను మనవి చేస్తాను. వివిధ శాఖల వివిధ కేటగిరీల కాంట్రాక్టర్లకు సంబంధించి టెండర్ అర్హులుగా కాంట్రాక్టర్ల ద్రవ్య పరిమితులు పెంచడానికి, కాంట్రాక్టర్ల రిజిస్ట్రేషన్ కోసం రిజిస్ట్రేషన్ ఫీజును పెంచడానికి, కాంట్రాక్టర్ల రిజిస్ట్రేషన్ కోసం దరఖాస్తు చేసుకునేటప్పుడు సమర్పించాల్సిన సాల్వెన్సీ సర్టిఫికేట్ల మొత్తాన్ని పెంచడానికి, వివిధ విభాగాల వివిధ కేటగిరీ.